సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది? మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో కానీ విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్ నెల బంగారు బాటలు నాటుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలా మందికి ఏంటంటే మన దగ్గరికి వచ్చి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా రాబోతుంది. చాలా మంది వివాహానికి ఆలస్యం జరుగుతుంది గురుగారు, ఈ ఇబ్బందులని డిలే డిలే అయిపోతుంది, ఇంకా ఏజ్ కూడా పెరిగిపోతుంది, సంబంధాలు దగ్గర దాకా వస్తున్నాయి, మళ్ళీ ఏదో రకంగా అది రిజెక్ట్ అయిపోవటం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం జనరల్ రెమెడీస్ కొంచెం ఎఫెక్టివ్ ఉండేటట్టు మనం చెప్తాం. కానీ ఇంకా డెప్త్గా అనలైజేషన్ చేసుకున్నట్టయితే ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా మనం పూర్తిగా అసలు ఈ అమ్మాయికి ఎలా ఉంటుంది, మ్యారేజ్ తర్వాత అత్తగారి నుంచి ఏమైనా ఇబ్బంది ఉంటుందా. నేను ఇంతకుముందు ఒక కాంబినేషన్ చెప్పాను నేను, అత్తగారింట్లో రెండో ఇంట్లో కానీ నాలుగో ఇంట్లో కానీ చంద్రుడు శుక్రుడు కలిసి ఉంటే ఓకే, అత్తగారింట్లో వాళ్ళకి బరకత్తు, మంచి అమ్మాయి వెళ్ళంగానే అదృష్టం కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది, తిరుగుండదు. అదే ఒకవేళ నవాంశలో కానీ అమ్మాయి చతురస్థానంలో కేతు, శని, రాహు ఇలాంటి గ్రహాలు ఉన్నాయా, ఇంట్లో టార్చర్ పెడుతుంది, మిమ్మల్ని కోర్టు దాకా కూడా లాగుతుంది. కాబట్టి జాతకం చూయించుకోండి. ఏదో నక్షత్రాలు కలిసాయి కదా అని చెప్పి ఇప్పుడు నేను చాలా మంది నా దగ్గరికి వచ్చినప్పుడు సార్ మా మీద లేనిపోని ఎలిగేషన్స్ వేసేసి కేసు పెట్టేసింది సార్, అది చేసింది సార్ అంటే ఆ అమ్మాయి జాతకం చూసినప్పుడు ఇదే మాకు తెలుస్తుంది సార్, ఇట్లా జాగ్రత్త. కొన్ని నేమ్స్ ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేనప్పుడు కొన్ని నేమ్స్ ఉంటాయి లెటర్స్లో, ఆ లెటర్ వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. కా లెటర్ కావచ్చు, నా లెటర్ కావచ్చు, భా లెటర్ కావచ్చు, వీళ్ళతో కొంచెం జాగ్రత్త ఉండాలి. వీళ్ళు ఏంటంటే కొంచెం అగ్రెసివ్ ఉంటారు. మీరు చెక్ చేసుకోండి, మీ రిలేటివ్స్ కావచ్చు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మనం పూర్తిగా అనలైజేషన్ చేసుకొని మన కుటుంబ పరువు మళ్ళీ రోడ్డు మీద రాకుండా, మళ్ళీ కోర్టు కేసులు అని చెప్పి ఆ ఈ అని చెప్పి తిరగకుండా మంచి సంతానం కలిగేటట్టు, మీకు కూడా బిజినెస్లో గ్రోత్ ఉండేటట్టు, బిజినెస్లో ఫైనాన్షియల్గా జాబ్లో కానీ మంచి గ్రోత్ ఉండేటట్టు, సంతానం కూడా మంచి కలిగేటట్టు, ఆలస్యం జరగకుండా అన్నీ చూసుకోవాలి మీరు. అదెంత మన రాశి ప్రకారంగా చెప్పలేదు. ఆ date of birth time ప్రకారంగా సబ్ డివిజనల్ చార్ట్స్ కూడా అనలైజ్ చేసినప్పుడు మన దగ్గర మనం లైఫ్ టైం రెమెడీస్ ఇస్తాం. సో ఇవాళ మనం చెప్పేది ఏంటంటే, ఎవరికైతే వివాహం ఆలస్యం జరుగుతుందో వాళ్ళు ఏం చేయండి అంటే, పసుపు రంగు పువ్వులు ఏదైనా సరే కానీ, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఏదైనా చామంతి పువ్వులు కావచ్చు, లేదంటే మన ఇంటి దగ్గర ఏదో ఎల్లో ఫ్లవర్స్ ఏమైనా దొరికితే ఒక 9 ఎల్లో ఫ్లవర్స్ తీసుకోండి. అలాగే పర్టికులర్ ఏంటంటే జిలేబీ, ఒకవేళ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోగలుగుతామా అంటే ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు. ఇంట్లో చేస్తేనే చాలా మంచి జిలేబీ ఒకవేళ చేయగలిగితే. లేదు బయట ఎక్కడన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే మంచిగా నెయ్యితో చేసిన జిలేబీ కావాలి మనకి. ఎందుకంటే నెయ్యి శుక్రుడు, అలాగే గురువు బృహస్పతి, అంటే శుక్రుడు బృహస్పతి యొక్క కలయిక నెయ్యి. అలాగే ఏదైతే మనం వస్తువును వండుతున్నామో అక్కడ కుజుడు వచ్చేస్తాడు. అలాగే మనం పిండి మళ్ళీ బృహస్పతి యాడ్ అవుతాడు. సో నెయ్యితో చేసిన జిలేబీ కానీ మనము మీ క్వాంటిటీ 100 గ్రామ్ తీసుకుంటారా, పావు కిలో తీసుకుంటారా, ఎంతనే తీసుకోండి. ఒక 9 పసుపు రంగు పువ్వులు, అలాగే నెయ్యితో చేసిన జిలేబీ. అలాగే అక్కడ ఏం చేయాలంటే సంపెంగ నూనెతోటి అక్కడ ఒక ప్రమిద తీసుకోండి, కొంచెం సంపెంగ నూనె తీసుకోండి, ఒక 2 ఇలైచీలు తీసుకోండి. తీసుకొని ఆ టెంపుల్లోకి పై పట్టుకొని ఫస్ట్ ఒక 11 ప్రదక్షిణాలు చేసేయండి. అక్కడ మీరు ధ్వజస్తంభం దగ్గర కానీ, లేదంటే ఆంజనేయ స్వామిది ఏదైనా బయట చిన్న విగ్రహం ఉందనుకోండి, అక్కడ వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మంచిగా ఆ పూలు మాల లెక్క చేస్తే మాల చేయొచ్చు, లేదా అట్లనే తీసుకెళ్ళి అక్కడ తండ్రికి సమర్పించేసి ఆ జిలేబీ ఏదైతే ఉందో ఆ జిలేబీ అక్కడ సమర్పించండి తండ్రికి. మళ్ళీ మనం అక్కడ తీసుకోవద్దు, మళ్ళీ ఇంటికి జిలేబీ కానీ ఏది తీసుకొని రావద్దు. అక్కడ పెట్టి ఒకటో రెండో అక్కడ పెట్టండి. మిగతాది ఏం చేయాలంటే అక్కడ ఎవరైనా పిల్లలు కానీ ఎవరున్నా, అంటే మ్యాక్సిమం చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి ఇవ్వండి, లేదు చిన్నపిల్లలు లేరు సార్ అనుకుంటే అక్కడ ఉన్న భక్తులకని ఇచ్చేయండి. ట్యూస్డే రోజు చేయాలి. సో అక్కడ మనం ఆ మట్టి ప్రమిదలో సంపెంగ నూనెతోటి ఆ 2 ఇలాచీని ఒక దెబ్బేయండి.
మరీ చితగొట్టేయద్దు, 2 దెబ్బలు అవి కొంచెం ఓపెన్ అయ్యేటట్టు. ఓపెన్ అయిన తర్వాత ఆ 2 ఇలైచీలు దాంట్లో వేయండి. ప్రమిదలో వేసి 2 ఒత్తులు కలిపి ఒకటి చేసి దీపం పెట్టండి. మంచిగా మీ మనసులోని కోరిక కోరుకోండి. కోరుకొని తండ్రి హనుమాన్ చాలీసా ఒకసారి చదవండి. మంచిగా సంబంధం రావాలి, మంచి ఈ యొక్క ఆకర్షణ శక్తి వాళ్ళు తొందరగా మనకి మంచి కుటుంబం నుంచి రావాలి. అది ఎవరైనా ఆడపిల్లైనా మగపిల్లోడైనా ఎవరైనా సరే కానీ వాళ్ళ చేత్తోడు చేసినట్టయితే తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది ద్వాదశ రాశులలో ఎవరికైనా సరే. కాబట్టి చిన్న రెమెడీ చేసి ఏదైతే వివాహ ఆలస్యం జరుగుతుందో వాళ్ళకందరికి కూడా ఈ యొక్క పరిష్కారం అనేది చేసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.